హలో యూట్యూబ్ ఫ్యామిలీ, ఈరోజు మీకు నా యూట్యూబ్ ఫస్ట్ పేమెంట్తో నేనేం పర్చేస్ చేశానో చూపిస్తాను. గోల్డ్ అయితే కాదులేండి, Silver తీసుకున్నా. అది కూడా ఆర్నమెంట్ రూపంలో కాకుండా ఇన్వెస్ట్మెంట్కి యూజ్ అయ్యేలాగా. ఇవి చూసారుగా Silver బాల్స్. ఆ మధ్య Silver ప్రైస్ బాగా పెరిగిపోయింది కదా, ఎన్నో లక్షలకు కూడా వెళ్ళిపోతుంది అన్నారు. అసలు ఆ టైంలో కొంతమంది గోల్డ్ షాప్ వాళ్ళు సిల్వర్ని సేల్ కూడా చేయలేదు. ఎందుకలా అని మా హస్బెండ్ని అడిగితే Silver ప్రైస్ పెరిగాక సేల్ చేస్తే వాళ్ళకి ఇంకా బెనిఫిట్ ఉంటుంది కదా అని చెప్పారు. వీటిని నేను విజయవాడ వెళ్ళాను కదా, మా రిలేటివ్స్కి గోల్డ్ షాప్ ఉంటే వాళ్ళ దగ్గరే తీసుకున్నాను. ఇది మొత్తం 50 గ్రామ్స్, అమౌంట్ అయితే 8700 చేంజ్ పడింది. నా YouTube 1st payment వచ్చాక అనాథాశ్రమంలో ఫుడ్ పెట్టించాలి అనుకున్నాను. ఇంకా అమ్ము బర్త్డే మంత్లోనే వచ్చింది కాబట్టి రెండు కలిసి వచ్చేలాగా అమ్ము బర్త్డేకి పెట్టించేసాము. అందుకే ఇప్పుడు Silver తీసుకున్నా. ఇంకా ఇవేమో గోల్డ్ షాప్కి వేరే పని మీద వెళ్ళినప్పుడు తీసుకున్నాం. ఆడపిల్ల ఉంది కదా, గోల్డ్ Silver ఎంత ఉన్నా సరిపోదు. ఇంకా మన సబ్స్క్రైబర్లో ఒకరు నాకు 5K subscribers ఉన్నప్పటి నుంచి అడుగుతున్నారు తన బేబీకి ఏమైనా పంపించమని. కానీ నేను ఇప్పుడైతే పంపించలేను, నాకు యూట్యూబ్ 1st payment వచ్చాకైతే ఇవ్వగలను అని చెప్పాను. అన్నట్టుగానే తన బేబీకి యూట్యూబ్ 1st payment వచ్చాక స్వెటర్ పంపించాను. నా యూట్యూబ్ ఫస్ట్ పేమెంట్ని నేను ఇలా యూజ్ చేసుకున్నాను.